హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వెంకటపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి. విజయవాడ అయినా గుంటూరు అయినా మధ్యలో ఉంది, దగ్గరేను. మనం ఐదారు గుళ్ళు చూడాలి అనుకుంటే ఒక కారు తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది వెంకటపాలెంలో ఉంది. ఫస్ట్ మనం ఆ విజయకీలాద్రి చూసుకొని ఆ కొండ మీద అక్కడ వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగుంది. అక్కడ నుండి కిందకి రాగానే ఈ టెంపుల్ చూసుకోవచ్చు. తర్వాత తాళాయపాలెం అని ఉంది, అక్కడ కోటిలింగాలు ఉన్నాయి. అది చూసుకున్న తర్వాత పెనుమాకలో కూడా టెంపుల్ చాలా బాగుంది. అక్కడి నుండి మనకి ఉండవల్లి గుహలని అవి కూడా ఉన్నాయి. అన్నీ ఒకసారి ఒక ట్రిప్ లాగా చూసుకోవచ్చు ఈ టెంపుల్స్ అన్నీ. ఈ వెంకటపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అదే నమూనాతో కట్టించారట. లోపల విగ్రహం కూడా మనం తిరుమలలో చూసినట్టే ఫీలింగ్ వచ్చింది, అంత బాగుంది. ఇక్కడ తులాభారం అవి కూడా పెట్టారు. మనకి మొక్కులు అవి ఉన్నా కూడా తిరుమల దాకా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మొక్కులు చెల్లించుకోవచ్చు. పెనుమాక వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా మూడు వందల అరవై రోజులు ఆపకుండా హనుమాన్ చాలీసా చదువుతున్నారు. బ్యాచీలు బ్యాచీలుగా అన్నదానం అవి కూడా ఉన్నాయి ఆ గుడిలో. మేమైతే అక్కడ భోజనం కూడా చేసాము ఆ రోజు. ఈ ఈ గుళ్ళో పైన విమాన వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టారు. మనకి తిరుమలలో చూస్తాం కదా, సేమ్ అలాగే ఉంది. వెండితో లాగా ఇలా పెట్టి నమూనా వెంకటేశ్వర స్వామి ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ టెంపుల్ని మాత్రం దర్శించుకోండి.